కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇటీవల మోదీ సర్కార్ రెండు శాతం డిఏ పెంపును ప్రకటించింది. గత ఐదేళ్లలో ఎన్నడూ లేని విధంగా కేవలం రెండు శాతం మాత్రమే డిఏ పెంచడం ఉద్యోగులకు నిరాశకు గురిచేసింది. రెండు శాతం డిఏ పెంపుదలతో మొత్తం డిఏ యాభై ఐదు శాతానికి చేరింది. పెంచిన జీతాలను జనవరి ఒకటవ తేదీ నుండి అమలు చేసింది కేంద్ర ప్రభుత్వం. తర్వాత ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉద్యోగులకు జీతాలు పెంచుతున్నాయి. తాజాగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా రెండు శాతం డిఏను పెంచుతున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అధ్యక్షతన భేటీ అయిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. జీతాల పెంపు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వస్తుంది. ఈ పెంపుతో యూపీ రాష్ట్ర ఉద్యోగులు డిఏ యాభై మూడు నుండి యాభై ఐదు శాతానికి పెరిగింది. అలాగే ఇక సిపిఎస్ ఉద్యోగులపై కేసులు ఎత్తివేయాలని డీజీపీకి విన్నవించిన ఏపీ ఎన్జీఓ నేతలండి. గత ప్రభుత్వం హయాంలో కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ ఉద్యోగులపై పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తాను ఏపీ ఎన్జీఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వినతిపత్రం సమర్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల కేసులకు సంబంధించి వివరాలను డీజీపీకి అందించారు. ఆ వివరాలను ప్రభుత్వానికి పంపిస్తామని డీజీపీ హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులపై అక్రమంగా పెట్టిన కేసులను ఎత్తివేస్తామని ఇటీవల శాసనసభలో సీఎం చంద్రబాబు ప్రకటించిన నేపథ్యంలో డీజీపీని కలిసి వినతి పత్రం సమర్పించారు. డీజీపీని కలిసిన వారిలో సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోరుకొండ సతీష్, సీఎం దాస్ ఉన్నారండి.